ఐదేళ్లుగా రాష్ట్రంలో హిందూ ఆలయాలపై జరుగుతున్న దాడులు, దోపిడీలపై వైకాపా ప్రభుత్వం స్పందించకపోవడం తీవ్ర అసంతృప్తిని కలిగించిందని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి అన్నారు. విజయవాడలో రాష్ట్ర ధార్మిక సంఘాలు, సాధు పరిషత్ కలిసి నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో హిందువులంతా కలిసి ఓటు హక్కును వినియోగించుకుని జగన్ ప్రభుత్వాన్ని గద్దెదించి హిందువులకు మేలు చేసే ప్రభుత్వాన్నే ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో హిందుత్వంపై జరుగుతున్నటువంటి గత 5 సంవత్సరాల్లో ముప్పేట దాడిని దాదాపుగా 300కు పైగా దేవాలయం మీద దాడులు జరిగిన, విగ్రహాలు ధ్వంసం చేసిన, రథాలు పగలగొట్టి తగలబెట్టిన కనీసం ఎటువంటి చర్యలు లేవు సరికదా. మా హిందువుల్ని ఈ ప్రభుత్వం పిచ్చివాళ్ళు చేసింది. కాబట్టి హిందువుల స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు తప్పనిసరిగా మార్పు కోరుకుంటున్నాం. ఓటు హక్కు వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి హిందువు కూడా బాధ్యతగా ఈ ప్రభుత్వానికి సాగనంపండి. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని మనం గెలిపించుకొని హిందువుల ఆత్మాభిమానాన్ని చాటుకుందామని ఈరోజు హిందూ సమాజానికి సాధు సంతులు అందరం కూడా పిలుపునిస్తున్నాం.
గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది అని ఆలోచిస్తే దేవాలయాల మీద దాడులు జరిగినాయి, మా రాముడి తలకాయని తీసేశారు, మా బ్రాహ్మణుల జంజాలు తెంపేశారు, తిరుమలని అపవిత్రం చేశారు, తిరుమలలో గోవిందనామం చెప్తే స్వామీజీలను కూడా పక్కకి తోసేశారు, హిందూ దేవాలయాలను అపవిత్రం చేస్తున్నా పట్టించుకోలేదు, పిచ్చివాళ్ళు మాత్రమే చేశారని చెప్పారు. వీటన్నిటి మీద కూడా మేము సమీక్ష చేసుకున్నాం. ఏదైతే హిందూ వ్యతిరేక ప్రభుత్వంగా గత 5 సంవత్సరాల నుంచి మేము భరించామో అటువంటి ప్రభుత్వాన్ని ఇక ముందు భరించాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సమావేశం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందువల్ల ఇప్పుడు మనందరం ఎలక్షన్కి దగ్గరలో ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న హిందువులందరికీ కూడా మార్గనిర్దేశనం చేస్తోంది. హిందువుల ఆత్మగౌరవాన్ని కాపాడే ప్రభుత్వాన్ని తీసుకురండి, వేరే మతాలకు సంబంధించిన వ్యక్తులుండే ప్రభుత్వాలని తీసుకురావద్దు, ఇంటికి సాగనంపండి అని స్పష్టంగా దిశానిర్దేశం చేస్తోంది. జై శ్రీరామ్.